హాయ్ ఫ్రెండ్స్, లంజ అనే పదం చాలా అసహ్యమైనది, అపవిత్రమైనది, నీచమైనది, ఘోరమైనది, హేయమైనది, అనకూడనిది, వినకూడనిది. కానీ ఈ పదం చాలా సింపుల్ అయిపోయింది. ఒక భర్త తన భార్యను లంజ అని తిడుతున్నాడు. ఒక తండ్రి కూతుర్ని, ఒక కొడుకు తల్లిని, ఒక అన్న చెల్లిని, ఒక బావ మరదల్ని, ఇలా ఎంతో మంది అస్తమాను తన వాడుకలో ఈ పదం వాడటం అలవాటైపోయింది. మనం ఏదైనా పదం పలికితే దాని అర్థం తెలుసుకోవాలి. తెలియకుండా ఇష్టం వచ్చినట్టు వాడితే మహాపాపం. అసలు లంజ అంటే ఎవరు? వ్యభిచారం చేసేవారిని అనగా పడుపు వృత్తి అంటే డబ్బు కోసం ఒళ్ళమ్ముకునేవారిని, కొంతమంది పేదరికం వల్ల, ఇంకొంతమంది ఆకలికి తట్టుకోలేక, మరికొంతమంది స్త్రీలు తల్లిదండ్రుల నిర్లక్ష్య ప్రభావం వల్ల వేశ్యలుగా మారుతారు. కొందరు వెధవులు ఉద్యోగాల పేరుతో అమాయక బాలికలను నిర్బంధించి వ్యభిచార కేంద్రాలకు అమ్మేస్తుంటారు. మరికొంతమంది ప్రేమ, పెళ్లి అని మాయమాటలతో వాళ్ళను వాడుకుని తర్వాత అమ్మేస్తారు. ఒక్కరికంటే ఎక్కువ మందితో తిరిగే వారిని లంజ, కులత, వేశ్య, జారస్త్రీ అని అనేవారు. ఇక్కడ వ్యభిచారం చేసే వాళ్ళుండే ప్రాంతాలని రెడ్ లైట్ ఏరియాలు అంటారు. అదే TELUGU రాష్ట్రాల్లో అయితే భోగం వీధులు అంటారు. వ్యభిచారం ప్రపంచంలోనే అత్యంత పురాతన వృత్తి. ప్రభుత్వం వ్యభిచారాన్ని అరికట్టి వ్యభిచారం చేస్తున్న వారందరికీ ఉపాధి, పునరావాసం కల్పించాలి, లేదా వ్యభిచారాన్ని చట్టబద్ధం చేయాలి. ఇప్పటికే కామాంధులు ఉగ్రరూపం దాలుస్తున్నారు. అసలు వ్యభిచారి లేకపోతే సంసారి అనేది ఉంటుందా? ఒక్కసారి గుండెలపై చెయ్యి వేసి చెప్పండి. అసలు లంజ అనే పదాన్ని TELUGU పదాల నుంచి తీసేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఒకరికంటే ఎక్కువ మందితో తిరిగితే లంజ, వేశ్య, కులత, జారశ్రీ అని పిలిస్తే, మరి ఈ కాలంలో పెళ్లి కాని పెళ్ళి అయిన అమ్మాయిలు అబ్బాయిలు ఎవరెవరు ఎంతెంత మందితో తిరుగుతున్నారు? ఆకలికి ఉండలేక, పిల్లలను సాకలేక వెధవుల ఉచ్చులో చిక్కుకుని ఒళ్ళమ్ముకుంటున్న వాళ్ళ లంజ, లేక కామంతో కన్ను మిన్ను తెలియక కొట్టుకుంటా నువ్వా లంజ? మీరే ఆలోచించండి. విదేశీ సంస్కృతిని సంప్రదాయాలను బహిష్కరిద్దాం, భారత సంప్రదాయాలను ఆచరిద్దాం, గౌరవిద్దాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.